ఈ యొక్క శ్రీమద్ పెద్ద కదిరప్ప స్వామి ధర్మ పుణ్యక్షేత్రం నందు నిర్వహించినటువంటి దేశపెద్దల విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ శ్రీ నెల్లూరమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బోస్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ గూగుడు కుళాయి స్వామి ఆశీస్సులతో గాలి బోస్ శివ గారు, గోవిందవాడ గ్రామం, బ్రహ్మనగర్ మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల అరవై మూడు అడుగుల రెండు ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్ఎన్జి బోస్ ఏరిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మడల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని, నాలుగవ బహుమతిని శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో సాకలి ధర్మరాజు గారు, తుగ్గలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని, ఐదవ బహుమతిని సాధించిన వారు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉత్తల గ్రామం, బొమ్మనల్లు మండలం అండ్ కమాండ్ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రవీణ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనల్లు మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతిని శ్రీ సుగ్గలమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ మల్లికార్జున గారు, ఎంగన్నపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని శ్రీ శ్రీ గడేకల్ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు, శ్రీ చౌడేశ్వరి దేవి ఆశీస్సులతో గజ్జల అజిత్ కుమార్ గారు, ధర్మపురి గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల యాభై మూడు అడుగుల ఆరు దూరాన్ని లాగి ఏడవ బహుమతిని, ఎనిమిదవ బహుమతిని సాధించిన వారు శ్రీ శ్రీ అనుపల్లి సుగలమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య బోస్ సింగర మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల మూడు అడుగుల పదించుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని, తొమ్మిదవ బహుమతిని సాధించిన వారు శ్రీ పులికొండ రంగనాథుల స్వామి ఆశీస్సులతో పాలగారి మాధవరాజులు గారు, పులికొండ గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల అరవై ఒక్క అడుగు తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని, పదవ బహుమతిని సాధించిన వారు శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మలాల మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల నలభై అడుగుల దూరాన్ని లాగి పదవ బహుమతిని సాధించారు. పదకొండవ బహుమతి మూడు జతల సమాన దూరాన్ని లాగి పదకొండవ బహుమతిని కూడా కైవసం చేసుకున్నాయి. మరి శ్రీ కొట్టం రామాంజనేయులు గారు దంచర్ల వారు, అదేవిధంగా శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మోహన కుమార్ యాదవ్ గారు నేమకల్ వారు, అదేవిధంగా శ్రీ వినుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఎంఎన్ఆర్ బోస్ నారాయణ స్వామి చౌదరి గారు వెంగళపల్లి వారు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి మూడు జతలు సమాన దూరాన్ని లాగి పదకొండవ బహుమతి సాధిస్తారు.
పదకొండు వందల ముగ్గురు.